PocketPrism Finance మీ అందరికీ స్వాగతం. డబ్బు చాలా అర్జెంటుగా అవసరమైనప్పుడు క్షణాల్లో లోన్ ఇస్తామంటూ కనిపించే యాప్స్ మీ కంటపడ్డాయా? ఒక్క నిమిషం ఆగండి. వాటిలో కొన్ని చాలా ప్రమాదకరమైనవి కావచ్చు. అవును, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా వీటి గురించే. మనల్ని ఆర్థికంగా, ఇంకా చెప్పాలంటే మానసికంగా నాశనం చేసే ఈ ఫేక్ లోన్ యాప్లను ఎలా గుర్తించాలి? ఇది మీ భద్రతకు సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం. సో చాలా జాగ్రత్తగా వినండి. మన జీవితంలో ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు అకస్మాత్తుగా వచ్చిపడతాయి కదూ. అలాంటి టైంలో అయ్యో, అర్జెంటుగా డబ్బు కావాలి అనిపిస్తుంది. ఈ సిచ్యువేషన్ మనలో చాలామందికి అనుభవమే. అయితే సరిగ్గా మన ఈ అవసరాన్నే ఆసరాగా చేసుకుని కొన్ని యాప్లు మనల్ని మోసం చేయడానికి రెడీగా ఉంటాయి. క్షణాల్లో లోన్ అనే ఆశ చూపించి మనల్ని తెలియకుండానే ఒక పెద్ద ఉచ్చులోకి లాగేస్తాయి. సరే, అసలు ఈ ఇన్స్టెంట్ లోన్ల వెనక దాగి ఉన్న అసలు ప్రమాదమేంటి? ఈ యాపులు మన అవసరాన్ని అడ్డం పెట్టుకుని మనల్ని ఎలా మోసం చేస్తాయో కొంచెం వివరంగా చూద్దాం రండి. ఇదేదో ఒకటి రెండు యాప్లతో అయిపోయే సమస్య కాదండి. మీరు నమ్మరు, Reserve Bank of India report ప్రకారమే మనదేశంలో యాప్ స్టోర్లలో ఆరు వందలకు పైగా, అవును, ఆరు వందలకు పైగా చట్టవిరుద్ధమైన డేంజరస్ లోన్ యాప్స్ ఉన్నాయట. అంటే ఈ సమస్య ఎంత పెద్దదో మీరే ఊహించుకోండి. అసలు ఈ యాప్ల వలలో చిక్కుకున్న వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? ముందుగా లోన్ ఇచ్చేటప్పుడు మన ఫోన్లోని కాంటాక్ట్స్, ఫోటో గ్యాలరీకి పర్మిషన్ తీసుకుంటారు. ఇక అంతే. ఆ తర్వాత మనం డబ్బు కట్టలేకపోయినా, కొన్నిసార్లు కట్టినా సరే, ఇంకా కట్టాలంటూ మన ఫోటోలను మార్ఫింగ్ చేసి మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి పంపిస్తామని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెడతారు. ఈ టార్చర్ తట్టుకోలేక చాలామంది ఎంతగా కుంగిపోతున్నారంటే మాటల్లో చెప్పలేం. అయితే భయపడకండి, మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. ఇలాంటి మోసాల బారిన పడకుండా మనల్ని మనం ఈజీగా కాపాడుకోవచ్చు. మరి అదెలా? ఇప్పుడు మనం ఫేక్ యాప్ను పట్టించే నాలుగు ముఖ్యమైన హెచ్చరికల గురించి తెలుసుకుందాం. ఈ నాలుగు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి, వాళ్ల టర్మ్స్ అండ్ కండిషన్స్ అస్సలు క్లియర్గా ఉండవు. రెండు, వాళ్లకి గవర్నమెంట్ లైసెన్స్ లాంటివి ఏమీ ఉండవు. మూడు, వాళ్ళిచ్చే అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ ఫేక్. ఇక నాలుగోది చాలా ముఖ్యమైనది, మనకు సంబంధం లేని పర్మిషన్స్ అన్నీ అడుగుతారు. సరే, ఇప్పుడు వీటి గురించి ఒక్కొక్కటిగా చూద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే ట్రాన్స్పరెన్సీ, అంటే పారదర్శకత. చూడండి, ఒక జెన్యూన్ లోన్ కంపెనీ అయితే వడ్డీ రేటు ఎంత, ప్రాసెసింగ్ ఫీజులు ఏంటి, నెలనెలా ఎంత కట్టాలి, ఇలా ప్రతి విషయాన్ని ఒక లోన్ అగ్రిమెంట్లో క్లియర్గా చూపిస్తుంది. కానీ ఫేక్ యాప్లు ఇవేవీ చెప్పవు. హిడెన్ ఛార్జీలు వేస్తూ అసలు వడ్డీ ఎంత వేస్తున్నారో కూడా మనకు అర్థం కాకుండా చేసి మనల్ని బురిడిగొట్టిస్తాయి. చట్టబద్ధంగా పనిచేసే ఏ ఫినాన్స్ కంపెనీ అయినా సరే తమకు ఆర్బీఐ నుంచో లేక వేరే ప్రభుత్వ సంస్థ నుంచో లైసెన్స్ ఉందని గర్వంగా చెప్పుకుంటుంది, వాళ్ల వెబ్సైట్లో పెడుతుంది. మరి ఫేక్ యాప్లు అలాంటివేమీ చూపించవు. సింపుల్. ఎందుకంటే వాటికసలు అధికారిక గుర్తింపే ఉండదు కాబట్టి. ఒక యాప్ను డౌన్లోడ్ చేసే ముందు ఆ కంపెనీ గురించి కాస్త రీసెర్చ్ చేయండి.
వాళ్ళకి నిజంగా ఇండియాలో ఆఫీసుందా, వాళ్ళ వెబ్సైట్, ఫోన్ నంబర్ పనిచేస్తున్నాయా అని చెక్ చేయండి. చాలా ఫేక్ యాప్లు ఫేక్ అడ్రస్లు ఇస్తాయి, లేదా అసలు అడ్రస్ అనేదే ఉండదు. ఇది చాలా పెద్ద రెడ్ ఫ్లాగ్, గుర్తుంచుకోండి. ఇది అన్నింటికన్నా చాలా ప్రమాదకరమైన విషయం. జాగ్రత్త, ఆలోచించండి. లోన్ ఇవ్వడానికి మీ బ్యాంకింగ్ డీటెయిల్స్ లాంటివి కావాలి. అంతేకాని మీ కాంటాక్ట్ లిస్ట్, మీ పర్సనల్ ఫోటో గ్యాలరీతో వాళ్లకేం పని? ఎవరైనా ఇలాంటి పర్మిషన్లు అడుగుతున్నారంటే ఒక్కటే అర్థం, వాళ్ల ఉద్దేశం మీకు లోన్ ఇవ్వడం కాదు, మీ పర్సనల్ డేటా దొంగిలించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడమే. ఇవి మాత్రమే కాదు, ఇంకొన్ని క్విక్ టిప్స్ కూడా ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసే ముందు దాని రేటింగ్సు, రివ్యూస్ ఖచ్చితంగా చదవండి. తక్కువ వడ్డీకే లోన్ అంటూ వచ్చే ఎస్ఎంఎస్లు, ఈమెయిల్స్లో ఉండే లింక్స్ని అస్సలు అస్సలు క్లిక్ చేయకండి. వీలైతే మీ ఫోన్లో ఒక మంచి యాంటీవైరస్ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసుకోండి. అది కూడా ఇలాంటి డేంజరస్ యాప్స్ నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తుంది. ఓకే, ఇప్పటిదాకా ఫేక్ యాప్ల జోలికి వెళ్లకూడదని అర్థమైంది. మరి నిజంగా డబ్బు అవసరమైనప్పుడు మన ముందున్న సేఫ్ ఆప్షన్స్ ఏంటి, సురక్షితమైన మార్గాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, మీకు అర్జెంట్గా డబ్బు అవసరమైతే ముందుగా మీ బ్యాంకుకెళ్ళి ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ గురించి అడగండి. లేదా అత్యవసరాల కోసం ఒక క్రెడిట్ కార్డ్ తీసుకోవడం కూడా చాలా మంచి ఐడియా. ఒకవేళ ఇవేవి వర్కౌట్ కాకపోతే మీకు బాగా నమ్మకమైన స్నేహితుల్ని లేదా కుటుంబ సభ్యుల్ని అడగడంలో తప్పులేదు. ఇవన్నీ చాలా సురక్షితమైన మార్గాలు. చివరగా ఒక్క విషయం, టెక్నాలజీ ఎంత పెరుగుతుందో దాన్ని వాడుకొని మోసం చేసేవాళ్లు కూడా అంతగా పెరుగుతున్నారు. సో మనల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. అందుకే అవసరంలో ఉన్నామని చెప్పి ఆతృతతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏ లోన్ యాప్ అయినా సరే డౌన్లోడ్ చేసే ముందు మనం ఇప్పుడు మాట్లాడుకున్న విషయాలన్నీ గుర్తు తెచ్చుకోండి. ఒక్కటికి రెండుసార్లు ఆలోచించండి. గుర్తుంచుకోండి, మన జాగ్రత్తలో మనముంటేనే సేఫ్గా ఉంటాం. ఈరోజు మనం ఫేక్ లోన్ యాప్ల గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇలాగే లోన్లు, ఇన్వెస్ట్మెంట్లు, డబ్బు ఎలా ఆదా చేయాలి, ఇలా ఫైనాన్స్కు సంబంధించిన ఎన్నో విషయాలపై సింపుల్గా మీకు అర్థమయ్యేలా తెలుసుకోవాలంటే మా PocketPrism Finance ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరైన సమాచారంతో సురక్షితంగా ఉండండి.